తెలివితేటలు ఎవరి సొంతం కాదు. వెంకయ్యగూడెం అనే ఊళ్ళో రాజయ్య అనే జమీందారు ఉండేవాడు. ఆయన ప్రతి పండక్కు ఆ ఊర్లోని ప్రజలకు పోటీ నిర్వహించి బహుమతులతో సత్కరించేవాడు. అలాంటి పోటీలలో ఎప్పుడూ సాయి అనే అబ్బాయి గెలిచేవాడు. అందరూ పొగుడుతుంటే అతనికి తలపొగరు ఎక్కువ. అందరి మీద పెత్తనం చెలాయించేవాడు. అయితే అదే ఊళ్ళో ఉన్న నరసింహ అనే అబ్బాయి సాయిని ఎప్పుడూ బుద్ధిగా నడుచుకోమని చెప్తూ ఉండేవాడు. బుద్ధిమంతుడుగా ఉంటూ అందరి మన్ననలను పొందిన నరసింహ గురించి తెలిసిన జమీందారు అతనికి ఒకసారి సన్మానం చేయాలని పిలవమని చెప్పాడు. ఆ సన్మానాన్ని ఎలాగైనా ఆపాలని సాయి తన స్నేహితులను పిలుచుకొని సభ దగ్గరికి వెళ్ళాడు. అందరూ మంచివాడని పొగుడుతున్నారుగా, మరి నరసింహకు ఈ సన్మానం ఎందుకని వారిని ప్రశ్నించాడు సాయి. దీనికి అతని స్నేహితులు కూడా వత్తాసు పలికారు. జమీందారు ఎంత చెప్పినా వినకుండా నరసింహ తన గొప్పదనమేమిటో అందరి ముందు నిరూపించుకోవాలని పట్టుబట్టాడు సాయి. జమీందారు ఆలోచనపడి లేచి నిలబడగానే నరసింహ నిలబడి, నాకు సవాల్ అంటే నచ్చదు కానీ జమీందారు కోసం కలుగజేసుకోవడానికి వేదికపైకి వచ్చాడు. సాయి, నువ్వు చాలా బలవంతుడివి కదా, నీకు ఇంత బలం రావడానికి నువ్వు రోజు ఏం తింటావు అని అడిగాడు నరసింహ. ఇంకేం తింటా, కోడిగుడ్డే అని ఉత్సాహంగా చెప్పాడు సాయి. అయితే ఆ కోడిగుడ్డే నిన్ను ఓడించేలా చేస్తా చూడు అని ఒక కోడిగుడ్డును తెప్పించాడు నరసింహ. కోడిగుడ్డుతో ఓడించడం ఏంటబ్బా అంటూ అందరూ ఆసక్తిగా చూడసాగారు. ఇదిగో సాయి, ఈ కోడిగుడ్డును నువ్వు బల్ల మీద నిటారుగా నిలబెడితే ఈ ఊళ్ళో నువ్వే పెద్ద గొప్పవాడివి అంటూ సవాల్ విసిరాడు నరసింహ. ఓ సంతేనా అని ఊరి ప్రజలంతా పకపకా నవ్వారు. సాయి కూడా కొంచెం భయపడ్డాడు. వెంటనే వేదికపైకి వచ్చి బల్లపై గుడ్డును నిలబెట్టాడు. కానీ అది పగిలిపోయింది. దాంతో సాయి బిక్కమొహం వేసుకొని చూశాడు. వెంటనే నరసింహ ఇంకో కోడిగుడ్డును తీసుకొని దాని మూలన బల్ల మీద సుతారంగా కొట్టాడు. నిలబెట్టేందుకు వీలుగా గుడ్డు కాస్తంత పగిలింది. అప్పుడు ఆ గుడ్డు నిటారుగా నిలబెట్టాడు. వెంటనే నరసింహకు మద్దతుగా ఊరి ప్రజలంతా చప్పట్లతో ఘనంగా మద్దతు పలికారు. ఇక చేసేదేమీ లేక సాయి కిందకు దిగేశాడు. తర్వాత జమీందారు మాట్లాడుతూ, సాయి, నువ్వు గర్వంతో బలం చూపించి అవమానపాలయ్యావు. కానీ నరసింహ మాత్రం తన తెలివితేటలు చూపించి అందరి ముందు విజేతగా నిలబడ్డాడు. అందుకే తెలివి ఎవరిసొత్తు కాదని అనింది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో అని చెప్పాడు జమీందారు. Thank you for watching.